నేను మీ రావుల భాస్కర్ రావు. రైతన్నలారా, నేను ఈరోజు ఈసారి R N R three one four seven nine అనే కొత్త వెరైటీని తీసుకొని రావడం జరిగింది. గతంలో కూడా నేను ఇది సాగు చేయడం జరిగింది. మూడు వేల రూపాయలు పెట్టి కింటా కోట్లు చొప్పున అమ్ముకోవడం జరిగింది. ఈసారి కూడా దాని రిజల్ట్ ఎట్లున్నది, మీరు వెనుక చూస్తున్న పొలం R N R three one four seven nine. ఇది కేవలం నూట ఇరవై రోజుల పంట కాల పరిమితి కలిగినటువంటిది. తర్వాత దీని లోపల గ్లైసమిక్ ఇండెక్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఆర్ఎన్ఆర్లో అంటే ఇంకా తక్కువ ఉంటుంది. రెండోది, ఇది అతి తక్కువ సమయం లోపలనే ఎక్కువ దిగుబడి ఇచ్చి ఈ రైసు ఆర్ఎన్ఆర్ కన్నా ఫిఫ్టీన్ జీరో ఫార్టీ ఎయిట్ కన్నా ఇంకా సన్నగా ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, చాలా జీలకర్ర రైస్ లాగా ఉంటుంది. మార్కెట్లో అత్యంత డిమాండ్ ఉండి ప్రాచుర్యం పొందినటువంటి జై శ్రీరామ్ కంటే నాణ్యమైన గింజ ఉంటుంది. రోగాలను తట్టుకుంటుంది. నా పక్కకున్న వాళ్ళందరూ కూడా డబ్బాలకు డబ్బాలు పురుగు మందులు కొడుతూ ఉన్నారు. ఈసారి నేను పురుగు మందులు వేయకుండా పండియాలన్న ఉద్దేశంతో, ఇది తినేది కదా అన్న ఉద్దేశంతో జబ్బు రాలేదు, మందు కొట్టాల్సిన అవసరం రాలేదు. మరి ఈ విత్తనము నేను జూన్ పదో తారీఖు నాడు పోసిన, ఈరోజు అక్టోబర్ పదిహేనో తారీఖు. వర్షాలు చేయబట్టి ఒక పది రోజులు ఎనిక్కిపోయింది. కానీ కేవలం నూట ఇరవై రోజులకే వచ్చేటువంటి అతి స్వల్పకాలికమైనటువంటి సన్నధాన్యం కలిగిన దీని లోపల మంచి లక్షణాలు ఉన్నాయి. షుగర్ పేషెంట్లకు ఇది చాలా మంచిది. ఆహారం కూడా రుచికరంగా ఉంటుంది. మంచి వాసన సువాసన కలిగినటువంటి వెరైటీ ఇది. అన్నం వండుతాంటే వచ్చే వాసన అన్ని వెరైటీల కంటే దీన్ని భిన్నంగా ఉన్నది, తినాలనిపించేటువంటిది. తర్వాత గ్లైసమెటిక్ ఇండెక్స్ తక్కువ ఉండడం వల్ల కూడా ఆరోగ్యానికి మంచిది. తర్వాత దీంట్లో ఇంకా పడిపోని లక్షణం ఉన్నది, హైట్ పెరగదు. దీనిలో మంచిది ఏంటంటే వర్షాకాలంలో కూడా చాలా హైట్ పెరిగి కొన్ని మూడు ఫీట్లు మూడున్నర ఫీట్లు ఉంటాయి. ఇది కేవలం రెండు రెండున్నర ఫీట్లతోనే రెండున్నర ఫీట్లతోనే అయిపోతుంది. పడిపోని రకం కాబట్టి దీన్ని వానాకాలం యాసంగి సాగు చేయొచ్చు. అత్యంత ప్రాచుర్యం కలిగి ఉండేది. జనరల్గా ప్రైవేటు విత్తనాలకు ఇచ్చినంత ప్రచారం ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన, ప్రభుత్వ పరిశోధనా సంస్థలకు సంబంధించిన విత్తనాలకు ఇవ్వరు. ఎందుకంటే అది వ్యాపారాత్మకమైంది, ఇది రైతు శ్రేయస్సు కోరే ఉండేటువంటిది. R N R three one four seven nine మా పొలంలో మాకు చాలా చక్కగా సరిపోయినటువంటి వెరైటీ. ఇప్పుడు మేము ఇవే తింటా ఉన్నాం. ఇది మళ్ళీ తిరిగి ఇప్పుడు నేను పట్టించుకొని మిత్రులకు, శ్రేయాభిలాషులందరికీ. అయితే దీన్ని ఒకటి ఏంటి అంటే మనం వాల్యూ అడెడ్ అంటే విలువ ఆధారిత ఉత్పత్తిగా మార్చుకోవాలి. వడ్లను అమ్మితే మనకి ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేలు పోతుంది. అదే కనుక మనం బియ్యం పండించుంటే ఇంకొక ఐదు వందలు ఆరు వందలు మనకు ప్లస్ అవుతుంది. కాబట్టి రైతన్నలారా, మనం సన్నధాన్యాన్ని పండించడం, అది ఆహారం కుకింగ్ క్వాలిటీ బాగున్నది అంటే దాన్ని వెంటనే బియ్యంగా మార్చి అమ్ముకుంటే మనకు చక్కని ఫలితాలు కలుగుతుంది. అంటే మనం యావరేజ్లో ఒక ఎకరానికి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు అదనంగా సంపాదించుకోవచ్చు. ఈరోజు సన్నధాన్యం మంచి క్వాలిటీది ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉన్నది. మనం ఐదు వేలకు అమ్మినా కానీ కనీసం ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అవుతుంది. కాబట్టి విలువను జోడించి మనం అమ్ముకోవాలనే ప్రయత్నం చేయాలి రైతన్నలు. ఇలా చేయడం ద్వారా సన్నధాన్యం పండించడం తక్కువ పండిన ముప్పై ఐదు బస్తాలే దిగుబడి వచ్చిన మనకు ఈ విలువ ధరతోని సుమారు దగ్గర దగ్గర డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల రూపాయలు ఒక ఎకరానికి సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వడ్లు అమ్మితే అరవై అరవై ఐదు వేలు వస్తే మనం అదే బియ్యం చేసి కనుక అమ్ముకున్నట్టయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం విలువను జోడించి సన్న బియ్యాన్ని పండించాలి, మంచి క్వాలిటీ రైస్ని పండించాలి, మంచి ధరకు అమ్ముకోవాలి. ఇలా చేస్తే రైతన్న బాగుపడతాడు, రైతన్న చెడిపోడు. కాబట్టి R N R three one four seven నైన్ను మీరు యాసంగి కూడా నవంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ఐదో మధ్యలో కనుక పోసుకున్నట్టయితే మంచి దిగుబడి వస్తుంది. వడగాడుపులు ఉండవు, రాళ్ళ వనబాయి ఉండదు, ఏముండదు. ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చి ఫస్ట్ వీక్లో వరి కోత కోసేసుకోవచ్చు. ఈ వివరాలు ఇంకా మీకు ఏమైనా కావాల్సి ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. తర్వాత మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. నేను మీ రావుల భాస్కర్.